Hello friends, welcome to Gnapika's kitchen. ఈ వీడియోలో టేస్టీగా యమ్మీగా ఉండే స్వీట్ రెసిపీ బ్రెడ్ హల్వాని ప్రిపేర్ చేస్తున్నాను. స్వీట్ తినాలనిపించినప్పుడు అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే ఇలా సింపుల్గా స్వీట్ని ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ స్వీట్ కోసం అర కేజీ బీట్రూట్ని తీసుకున్నాను. ఈ బీట్రూట్ని పీల్ తీసేసి ఒకసారి నీట్గా కడిగేసి తురుముకుందాం. ఈ విధంగా బీట్రూట్ని తురిమి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పొయ్యి మీద మందంగా ఉండే ప్యాన్లోకి మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి వేడయిన తర్వాత తురుముకున్న బీట్రూట్ వేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. మంట మాత్రం అసలు హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. బీట్రూట్ మాడిపోతే టేస్ట్ అంతా కూడా పాడైపోతుంది. లో టు మీడియం ఫ్లేమ్లోనే ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఈ విధంగా బీట్రూట్ కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి రెండు కప్పులు పాలని యాడ్ చేసుకుందాం. సుమారుగా రెండు వందల ఎంఎల్ వరకు ఈ పాలని పోసుకోవాలి. కాచి చల్లార్చిన పాలైనా పర్వాలేదు, నార్మల్ పాలైనా పర్వాలేదు. పాలు పోసేసి మళ్ళీ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాం. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూనే ఉడికించుకోవాలి. అసలు హై ఫ్లేమ్లో మాత్రం పెట్టుకోకూడదు. ఇది బాగా ఉడకటానికి సుమారుగా ముప్పై ముప్పై ఐదు నిమిషాలు టైం పడుతుంది. ఈ విధంగా సాఫ్ట్గా ఉడికిన తర్వాత ఒక కప్పు అంటే సుమారుగా వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటుంది షుగర్ వేసుకోవాలి. మీరు తినే స్వీట్ని బట్టి ఈ షుగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే నార్మల్గా వేస్తున్నాను, మరీ ఎక్కువ లేదు మరీ తక్కువ అనిపించలేదు, కరెక్ట్గా సరిపోయింది. స్వీట్ కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే మరొక ట్వంటీ థర్టీ గ్రామ్స్ ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు.
ఈ విధంగా పంచదార బాగా కరిగి ఇందులో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు మూత పెట్టేసి ఉడికించుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా సుమారు పది పదిహేను నిమిషాలకి వాటర్ అంతా ఎగిరిపోయి ఈ విధంగా దగ్గర పడుతుంది. ఇలా దగ్గర పడిన తర్వాత దింపే ముందుగా ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని తురుముకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా కూడా వేసుకోవచ్చు. వీటిని కావాలంటే ఈ విధంగా తురుముకోకుండా నెయ్యిలో కొంచెం ఫ్రై చేసుకొని కూడా వేసుకోవచ్చు, లేదంటే ఇలా గ్రేట్ చేసైనా వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ ఎలా వేసుకున్నా టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. ఈ విధంగా రెడీ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా yummy sweet recipe beetroot halwa ready అయిపోతుంది. ఇది వేడిగా బాగుంటుంది, చల్లగా బాగుంటుంది, ఎలా తిన్నా కూడా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. పైన కూడా కొద్దిగా డ్రై ఫ్రూట్స్ వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.